హైడ్రా చూపు హైటెక్ సిటీ వైపు, రేవంత్ సోదరుడికి నోటీసులు. హైదరాబాద్లో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల తర్వాత ప్రముఖమైనది దుర్గం చెరువు. హైటెక్ సిటీలోని రాయదుర్గం, మాదాపూర్ గ్రామాల పరిధిలో ఉంటుంది చెరువు. ఒకప్పటి శివారు హైటెక్ సిటీ ఏర్పాటు తర్వాత బాగా ఖరీదైన ప్రాంతంగా మారింది. అంతర్జాతీయ సంస్థల కార్యాలయాలు సహా అత్యంత విలాసవంతమైన భవనాలతో సైబరాబాద్గా ప్రసిద్ధి చెందింది. అయితే ఇక్కడి దుర్గం చెరువు ఆక్రమణలపై హైడ్రా ఇప్పుడు ఫోకస్ పెట్టింది. అధికారులు ప్రముఖుల నివాసాలకు నోటీసులు ఇచ్చింది. జీహెచ్ఎంసీ రెవెన్యూ అధికారులు రంగంలోకి దిగారు. అంతేకాక దుర్గం చెరువును ఆనుకొని ఉన్న ఖరీదైన భవనాలకు తాజాగా నోటీసులు జారీ అయ్యాయి. ముప్పై రోజుల్లో ఈ ఆక్రమణలను కూల్చేయాలని సూచించారు. అయితే వారి స్పందనను బట్టి హైడ్రా నిర్ణయం తీసుకోనుంది. దుర్గం చెరువు ఆక్రమణల పర్వం ప్రస్తుతం హైదరాబాద్ నడిబొడ్డు అని చెప్పగలిగే మాదాపూర్లోని దుర్గం చెరువును ప్రత్యక్షంగా పరిశీలిస్తే ఆక్రమణల తీరు ఎలా ఉందో తెలుస్తోంది. దీనిపైనే ప్రసిద్ధ తీగల వంతెన కూడా ఉంది. హైడ్రా తాజాగా దుర్గం చెరువులో నిర్మాణాలకు నోటీసులు పంపింది. అయితే ఇక్కడ నిర్మాణాలకు సంబంధించి నోటీసులు అందుకున్న వారిలో పలువురు ప్రముఖులు ఉన్నారు. హైటెక్ సిటీలోని రాయదుర్గం, మాదాపూర్ పరిధిలో ఉండే దుర్గం చెరువు చుట్టూ విలాస భవనాలు నిర్మించిన వారు హడలెత్తుతున్నారు. ఈ చెరువులోని కాలనీల్లో మొత్తం రెండు వందల నాలుగు ఇళ్లకు జీహెచ్ఎంసీ అధికారులు నోటీసులనిచ్చారు. వీరిలో సినీ, రాజకీయ ప్రముఖులు ఉండడం గమనార్హం. ఐఏఎస్లను వదలకుండా హైడ్రా నోటీసులు జారీ చేసిన జాబితాలో పలువురు ఐఏఎస్లు, ఐఆర్ఎస్ అధికారులు నివాసులు ఉన్నట్లుగా తెలుస్తోంది. అంతేగాక సీఎం రేవంత్ సోదరుడు ఉంటున్న ఇంటికి నోటీసులు అంటించారంట. చెరువులకు ఎవరు ఆక్రమించినా ఏ పార్టీ వారైనా వదిలేది లేదని చెబుతున్న సీఎం రేవంత్ అందరూ సహకరించాలని కోరారు. ఇందులో భాగంగానే మాజీ మంత్రి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కు చెందినదిగా ప్రచారంలో ఉన్న జోన్వాడ ఫామ్ హౌస్ లోని సాగునీటి అధికారులు కొలతలు తీశారు. Amar co operator society C M Revanth సోదరుడు తిరుపతి రెడ్డి మాదాపూర్లోని అమర్ కో ఆపరేటివ్ సొసైటీలో ఉంటున్నారు. ఆయన ఇల్లు దుర్గం చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టీఎల్లో ఉన్నట్లుగా అధికారులు గుర్తించి హైడ్రా అధికారులు నోటీసులు అంటించారు. అంతేకాదు, దుర్గం చెరువును ఆనుకొని ఉన్న Kavuri hills, nectars colony, doctors colony, Amar society వాసులంతా నోటీసులు ఇచ్చారు. నెలలోపు అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని నోటీసుల్లో పేర్కొన్నారు.